జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పోటీ చేసినప్పటి నుంచి కూడా పిఠాపురం అనేది ఒక హాట్ టాపిక్ గా మారింది. మొత్తం యావత్ దేశంలోనూ కూడా పిఠాపురం గురించి మాట్లాడుకుంటున్నారు. ఇప్పుడు జనసేన పార్టీకి సంబంధించిన ఆవిర్భావ సభను పిఠాపురం నియోజకవర్గం చిత్రాడ గ్రామంలో అయితే పెట్టాలని భావించి అక్కడే పెడుతున్నారన్నమాట. మొత్తానికైతే చిత్రాడలోని ఏదైతే సభాస్థలం ఉందో అక్కడ సందడి వాతావరణం నెలకొంది. ఎలక్షన్ టైంలో ఎలా అయితే వేరే ప్రాంతాల నుంచి ఇక్కడికి నాయకులు వచ్చి కళ్యాణ్ గారి కోసం స్వచ్ఛందంగా క్యాంపెయిన్ చేశారు, అదే విధంగా ఇక్కడికి అనేక మంది నాయకులు వస్తూ ఉన్నారు, కార్యకర్తలు వస్తూ ఉన్నారు. సభాస్థలం అంతా కూడా నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు, వీర మహిళలతో అయితే నిండిపోతూ ఉంది. సభ ఎలా ఉండబోతుంది అని చూడడానికి వచ్చే వాళ్ళు కొంతమంది అయితే, ఆర్గనైజింగ్ కమిటీలో ఉన్న వాళ్ళు కొంతమంది. మొత్తానికి ఏదేమైనప్పటికీ కూడా ఈ సభా ప్రాంగణం అయితే కలకలలాడుతుంది. గత ఎలక్షన్ లో పిఠాపురంలో స్వచ్ఛందంగా వచ్చి పవన్ కళ్యాణ్ తరపున ప్రచార కార్యక్రమాల్లో కానీ, ఇక్కడ జరుగుతున్నటువంటి వేరే కార్యక్రమాల్లో కానీ చురుగ్గా పాల్గొన్నటువంటి డికే చైతన్య ఆదికేశవులు నాయుడు గారు మనతో ఉన్నారు. ఆమె అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. మేడం, మీరు గత ఎలక్షన్ లో పిఠాపురంలో బాగా ప్రచారం చేశారు, మళ్ళీ ఇప్పుడు పిఠాపురం వచ్చారు. ఆవిర్భావ సభ ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు మేడం?
చాలా ఘనంగా ఉండిపోతుంది. ఎందుకంటే ఆఫ్టర్ 21 MLAs, 2 MPs, ఇప్పుడు 3 ఎమ్మెల్సీస్ కన్ఫర్మ్ అయింది కాబట్టి విక్టోరియస్ గా పవన్ కళ్యాణ్ గారు ప్రతి ఒక్కరితో ఘనంగా సెలబ్రేట్ చేయడానికి పిఠాపురం ప్రజల ముందు వస్తున్నారు. సో తప్పకుండా ఈ ప్లీనరీని 100% సక్సెస్ చేయాలి అని చెప్పి ప్రతి ఒక్క కాన్స్టిట్యుయెన్సీ మా ప్రజల్ని ప్రతి ఒక్కరిని అడుగుతున్నాను. దయచేసి వచ్చి మా పవన్ కళ్యాణ్ గారు విజయోత్సవాన్ని, ప్లీనరీని, it is the 12th formation year of Janasena. So ఇవాళ, I mean this time Pawan Kalyan గారు తన జన సైనికులతోని సెలబ్రేట్ చేసుకోవడానికి ఇక్కడ చాలా ఘనంగా ప్లీనరీ వర్క్స్ జరుగుతుంది. ఇక్కడ చూసారంటే స్టేజ్ నుంచి పట్టి barricades, food committees, logistical partners, ప్రతి ఒక్కటి ఆర్గనైజ్డ్ గా కమిటీస్ పెట్టి ఆర్గనైజ్ చేసి ఇక్కడ చాలా వరకు డెవలప్మెంట్స్ అవుతుంది. సో ప్రజలకి, వచ్చే ప్రజలకి ఎలాంటి కష్టం ఉండకుండా వాళ్ళకి తినడానికి food, water, butter milk, water melons ఇవన్నీ, దాంతో పాటు ప్రతి ఒక్కరికి సౌకర్యంగా ఉండేటట్టు ఈ కార్యక్రమం చాలా సంతోషంగా గడపాలి, జరగాలి అని చెప్పి మేమందరూ కోరుకుంటున్నాము. అదే మన పవన్ కళ్యాణ్ గారి ఆశయం కూడా.
అయితే ఆ రోజు లక్షలాది మంది వచ్చే అవకాశం ఉంది. మీరు ఇక్కడ గ్రౌండ్ చూశారు కదా మేడం, ఎలా అనిపిస్తుంది? గ్రౌండ్ సరిపోతుంది అనిపిస్తుందా మీకు?
యాక్చువల్లీ మేము అనుకున్నాము ఒక 3 లక్షల మంది వరకు మేము ప్లాన్ చేసుకున్నాము. కానీ ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు పవర్ చూస్తేనే ఇక్కడ మాకు According today minimum 6 to 7 lakh people throughout are going to be coming here కాబట్టి మేము దానికి కూడా ఇప్పుడు we are planning for it.
అయితే మేడం, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి గురించి చాలా మంది విమర్శలు చేస్తున్నారు. ఎమ్మెల్యేకి తక్కువ, కార్పొరేటర్కి ఎక్కువ అని జగన్ గారు అన్నారు. మీరు ఏ విధంగా చూస్తారు?
ఇప్పుడు ఆయన 21 ఎమ్మెల్యేస్ కి, 2 ఎంపీస్ కి, 3 ఎమ్మెల్సీలకి అధిపతి ఆయన. ఇప్పుడు జనసేన పార్టీ అనేది అధికారానికి వచ్చింది. ఎవరైతే డెపాజిట్లు కూడా రాదు అని చెప్పారు ఈ పార్టీకి, అదే పార్టీ ఈ రోజు మీ ముందు ఒక స్థాయిలో డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గా మీ ముందు నిలుచుకున్నాడు. మీరు ఆయన సరిపోడు అని ఆయన విమర్శించి చాలా చెడ్డ చెడ్డగా చెప్తున్నారు. బట్ టుడే మీ డెస్టినీ వచ్చి you are encounter to 11 seats. అది మీ స్థాయి. సో స్థాయిల గురించి ఎవరు మాట్లాడాలి, మాట్లాడకూడదు అని తెలిసి చూసుకొని వెనకాల ముందు మాట్లాడాలి.
అయితే మేడం, ఇక్కడ పవన్ కళ్యాణ్ గారి గురించి మీరు విస్తృతంగా ప్రచారం చేశారు. తర్వాత మీకు పార్టీలో తగిన గుర్తింపు వచ్చింది అనుకుంటున్నారు అధికారం వచ్చిన తర్వాత?
నాకు జనసేన పార్టీ అంటేనే నాకు పవర్. సో ఆ పవర్ ఉన్నప్పుడు నాకు మేమంతా పవన్ కళ్యాణ్ గారి కోసం పనిచేస్తున్నాము. ఆల్వేస్ అలా చేస్తున్నా ఉంటాం. That's it. We are not interested ఈ పోస్ట్ వస్తే మేము ఇలా చేయాలి అని చెప్పి ఎటువంటి విభేదాలు లేదు, అలా ఉండదు కూడా. We are just coming for the party sake to be with each other and do our works responsibly and be socially active.
అయితే మీరు ఇప్పుడు కమిటీలో కూడా ఉన్నారు కదా, ఏమేమి పర్యవేక్షిస్తున్నారు?
ఇప్పుడు ప్రస్తుతానికైతే నేను తంగేల ఉదయ్ శ్రీనివాస్ గారు ఎంపీ గారు డెకరేషన్ అండ్ పబ్లిక్ రిలేషన్ కమిటీలో ఉన్నాము. సో అదే ప్రకారం we are organizing the same things around. Thank you అండి.